BRS legislative పార్టీని విలీనం చేసుకోవాలని ఏడాదిగా cm revanth reddy ప్రయత్నిస్తున్నారు. కానీ అందుకు అవసరమైన ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకుని రావడంలో విఫలమయ్యారు. దీంతో వచ్చిన 10 ఎమ్మెల్యేలు న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ఎల్పీ విలీనానికి ఒక మాజీ మంత్రి బేరం పెట్టాడట. ఇంతకు ఎవరా మాజీ మంత్రి? ఆయన కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరిందేమిటి? Let's watch the story.
BRS నుంచి మళ్లీ వలసలు మొదలవుతాయా? ఈసారి ఏకంగా బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీని విలీనం చేసుకునే దిశగా పావులు కదుపుతున్నారా? ఓ గులాబీ మాజీ మంత్రి మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నాడా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే అవుననక తప్పదు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబొటీ మెజారిటీతో గెలిచి అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి వలసలను ప్రోత్సహించింది. cm revanth reddy ఎలాగైనా బీఆర్ఎస్ ను చావుదెబ్బ కొట్టాలని భావించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. అయితే బీఆర్ఎస్ వీరిపై ఫిరాయింపుల చట్టం ఉపయోగించి కేసులు పెట్టింది. స్పీకర్ సరైన సమయంలో నిర్ణయం తీసుకోవడం లేదంటూ ఏకంగా సుప్రీంకోర్టు మెట్లెక్కింది. త్వరలోనే దీనిపై సుప్రీం కీలక తీర్పు ఇవ్వనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 అసెంబ్లీ సీట్లు గెలిచింది. అయితే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో వచ్చిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఇక మిగిలిన 38 మందిలో 10 మంది గతంలోనే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వీరిపైనే బీఆర్ఎస్ ఫిరాయింపుల చట్టం ప్రకారం అనర్హత వేటు వేయాలని న్యాయ పోరాటం చేస్తోంది. అయితే ఇప్పటికే పార్టీ మారిన వారికి మరో 16 మంది కలిస్తే ఏకంగా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే అవకాశం ఉంది. పైగా ఈ న్యాయపరమైన చిక్కులు కూడా తొలగిపోతాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్కు చెందిన ఒక మాజీ మంత్రి కాంగ్రెస్ అధిష్టానం వద్ద కీలక ప్రతిపాదన పెట్టినట్టు తెలిసింది. ఏకంగా బీఆర్ఎస్ ఎల్పీనే విలీనం చేసేందుకు కొంతమంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది.
ఇప్పటికే ఉన్న 10 మందికి తోడు మరో 16 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధంగా ఉన్నారట. అయితే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి 4 మంత్రి పదవులు ఇవ్వాలని కాంగ్రెస్ వద్ద బేరం పెట్టారట. ఇప్పటికే చేరిన వారిలో ఇద్దరికి, కొత్తగా చేరబోయే వారిలో మరో ఇద్దరికి కేబినెట్ బెర్తులు ఇస్తామంటే తప్పకుండా పార్టీలో చేరతామని చెప్పారట. జంట నగరాల్లో కీలకమైన నేతగా గుర్తింపుండి గతంలో మంత్రిగా కీలక పదవులు అనుభవించిన ఎమ్మెల్యేనే ఈ తతంగం అంతటినీ నడిపిస్తున్నాడట. అయితే కాంగ్రెస్ అధిష్టానం మాత్రం ఈ ప్రతిపాదనకు పూర్తిగా అంగీకరించలేదని తెలిసింది. ఇప్పటికే ఈ ప్రతిపాదనపై రాష్ట్రంలోని కీలక నేతలతో అధిష్టానం చర్చలు జరిపినట్లు సమాచారం. ఒకేసారి నలుగురు వలస నేతలకు మంత్రి పదవులు ఇవ్వడం కుదరదని కాంగ్రెస్ అధిష్టానం తేల్చి చెప్పిందట. మరో రకమైన ప్రతిపాదనతో వస్తే తప్పకుండా పరిశీలిస్తామని ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్న మాజీ మంత్రికి అధిష్టానం తేల్చి చెప్పిందట. బీఆర్ఎస్ నుంచి అత్యధిక ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడానికి ఆసక్తిగా ఉన్నారట. అయితే సాధారణ ఎమ్మెల్యేగా ఉండిపోవడానికి వారు ఇష్టపడడం లేదని, కీలకమైన పదవులు ఇస్తే తప్పకుండా చేరతామని చెబుతున్నారట. ఒకవేళ పదవులు ఇవ్వడం కుదరకపోతే ఇతర పోస్టులు, బిల్లుల చెల్లింపు, ఆర్థిక లావాదేవీల విషయంలో ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో ఒకరిద్దరు తప్ప అందరూ కాంగ్రెస్ లో చేరడానికి రెడీగా ఉన్నట్లు సదరు మాజీ మంత్రి కాంగ్రెస్ అధిష్టానానికి చెప్పినట్టు తెలిసింది. cm revanth reddy ఎప్పటినుంచో బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీని విలీనం చేసుకోవాలని చూస్తున్నారు. అందుకు తన వంతు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అయితే ఇప్పుడు మంచి అవకాశం రావడంతో దీన్ని జారవిడుచుకోవద్దని భావిస్తున్నారట. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఈ విలీనం జరిగిపోతే బీఆర్ఎస్ ను మానసికంగా దెబ్బకొట్టవచ్చని భావిస్తున్నారట. ఇప్పటికే మండలి ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీకి దిగలేదు. ఇక బీఆర్ఎస్ ఎల్పీ విలీనం జరిగితే స్థానిక ఎన్నికల్లో కూడా పార్టీ ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా కనబడుతున్న బీఆర్ఎస్ ను మరింతగా దెబ్బకొట్టాలంటే ఈ డీల్ను విజయవంతం చేయాలని కాంగ్రెస్ కూడా భావిస్తోంది. దీనిపై ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం లేదని, గతంలో kcr చేసిందే ఇప్పుడు కాంగ్రెస్ చేసిందని భావిస్తారని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. ప్రస్తుతం పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్న వారిలో హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలే ఎక్కువగా ఉన్నారట. కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాల్లో పెద్దగా ఎమ్మెల్యేలు లేరు. మంత్రివర్గంలో ఈ 3 జిల్లాలకు ప్రస్తుతం ప్రాతినిధ్యం కూడా లేదు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమైతే 2 మంత్రి పదవులు ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీగానే ఉంది. మిగిలిన వారికి ప్రత్యామ్నాయాలు చూస్తామని అధిష్టానం చెబుతోందట. ఇప్పటికే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాహుల్ సమక్షంలో పార్టీలో చేరేందుకు ఢిల్లీ వెళ్లడానికి ప్రయత్నించి ఆగిపోయినట్టు తెలిసింది.
అయితే ఈ డీల్ను చూస్తున్న మాజీ మంత్రి కనీసం 3 మంత్రి పదవులైనా వస్తాయనే ఆశతో ఉన్నారట. అందుకే చేరాల్సిన వాళ్లు కూడా ప్రస్తుతానికి ఆగిపోయినట్లు చర్చ జరుగుతోంది. మరి కాంగ్రెస్ ఈ వ్యవహారాన్ని ఎంత చక్కగా డీల్ చేస్తుంది? అధిష్టానం ఇచ్చే ఆఫర్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓకే చేస్తారా లేదా అనేది చూడాలి మరి.